Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. భూమి శరత్చంద్రని, గగన్ తనని అన్న మాటల్ని, తను మన ఇంటి అమ్మాయి కాదు అని అన్న మాటల్ని రెండు గుర్తు చేసుకుంటూ పాపం ఏడుస్తూ వెళ్తుంటే ఒక రౌడీ భూమికి అడ్డంగా నించుంటాడు. తప్పుకొని వెళ్ళిపోతూ ఉంటుంది భూమి. మళ్ళీ అడ్డుపడతాడు. ఏంటి వెళ్ళిపోతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని ఆ రౌడీ అడుగుతాడు. రేయ్, చూస్తే అర్థం కావట్లేదా, అమ్మాయి ఒంటరిగా ఉందిరా అని ఇంకొక రౌడీ అంటాడు. అయ్యయ్యో, ఒంటరిగా ఉన్నావా, నీలాంటి వాళ్ళ కోసమే మేము ఎదురు చూసేది అని ఇంకొక రౌడీ అంటాడు. అలా నలుగురు రౌడీలు పాపం చుట్టూ ముట్టేస్తారనమాట భూమిని. ఇంకా దూరం నుండి అపూర్వ ఇదంతా గమనిస్తూ ఉంటుంది. భూమిని అలా ఒకడు కత్తి తీసుకొని ఇంకా భూమిని కరెక్ట్గా పొడవబోతుంటే ఒక చెయ్యి అడ్డుపడుతుంది. భూమి గట్టిగా అరిచి కళ్ళు తెరిచి చూసేసరికి గగన్ అక్కడ ఉంటాడు. గగన్ ఆ చెయ్యిని విరిచేసి వాడిని గట్టిగా ఒక్కటిస్తాడనమాట ఆ రౌడీకి. గగన్, ఎవడ్రా ఎవడ్రా ఇందాక కామెంట్ చేసింది, నువ్వే కదా నువ్వే కదా అని ఇంకా వాణ్ణి బాగా కొడతాడనమాట గగన్. ఇంకా వాళ్ళందరినీ బాగా షర్టు పట్టుకొని వచ్చి నలుగురిని మోకాలపై కూర్చోపెట్టి పక్కనే ఉన్న పెద్ద స్టిక్ తీసుకొని టపా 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 వీపు మీద కొడుతూ ఉంటాడు గగన్. ఇంకా భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకొకసారి ఇంకొకసారి ఏడిపిస్తారా, ఎవరైనా ఒంటరిగా కనిపించిన అమ్మాయిని ఏడిపిస్తారా చెప్పండి అని చెప్పి టపా టపా ఇంకా బాగా కొడతాడనమాట గగన్. సార్ సార్ ఏదో బుద్ధి గడ్డి తినేలా చేశాం సార్, మమ్మల్ని వదిలేయండి సార్ అని చెప్పి అంటారు. వదలాల్సింది మిమ్మల్ని కాదురా అని భూమి చేయి పట్టుకొని అక్కడే ఉన్న అపూర్వ దగ్గరికి తీసుకువెళ్తారు గగన్. అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోయి వామ్మో వీడికి ఎలా తెలిసిపోయింది అని వెనక్కి తిరుగుతుంది. హలో అపూర్వ, ఏంటి మొహం చెల్లక అటు తిరిగి నించున్నావా? ఇలాంటి నేరమైన ఐడియాలు నీకు తప్ప ఎవ్వరికి రావని నాకు బాగా తెలుసు అని అంటారు గగన్. ఇంకా వెంటనే అపూర్వ భూమి అండ్ గగన్ వైపు కోపంగా చూస్తుంది. ఏంటి నీ భర్త కోమాలోకి వెళ్ళాడని అభంశుభం తెలియని భూమిని పైకి పంపించాలని ప్లాన్ చేశావా? చూడు, భూమిపై నాకు ప్రేమ ఉండొచ్చు ఉండకపోవచ్చు, భూమి శరత్చంద్ర కూతురు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ భూమికి నేను ఎప్పుడూ అండగానే నించుంటాను, భూమికి నేను ఎప్పుడూ తోడుగానే ఉంటాను. ఈ విషయాన్ని నీకు రీసౌండ్ వచ్చేలా వినిపించాలనే ఫిక్స్ అయ్యాను. భూమి, నీకు నేనున్నాను, నీ పని కానివ్వు అని అంటారు గగన్. ఇంకా భూమి కోపంగా అపూర్వ చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోయి ఏయ్ భూమి అని అంటుంది. నోర్ముయ్, ఇంకొకసారి నోరు తెరిస్తే ఇంకొక చెంప కూడా పగిలిపోద్ది. నన్ను చంపించాలని ప్రయత్నిస్తావా? మా నాన్నకి ఇన్నాళ్ళు నన్ను దూరం చేయడానికి నాన్నకి అడ్డగోడగా నించుకున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, రేపటితో నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అపూర్వ.
ఆ ఇంటి వారసురాలిగా నేను అడుగు పెడతాను, బయట బిచ్చగత్తెలా నువ్వు నిలబడతావు, ఇదే జరుగుతుంది అని భూమి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. నన్ను నన్ను కొడతావు కదా, మీ ఇద్దరి సంగతి తేలుస్తా, ఖచ్చితంగా తేలుస్తా అని అపూర్వ కారులో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి గగన్ వైపు పాపం ప్రేమగా చూస్తూ గగన్ని హక్ చేసుకుంటుంది. ఏవండి, ఇవాళ మీరు రాకపోతే నా పరిస్థితి నా పరిస్థితి ఏమయ్యేదండి అని పాపం బాధపడుతూ ఉంటుంది భూమి. చూడు భూమి, నువ్వు మా ఇంట్లో ఉన్న ఆడపిల్లవి, నువ్వు ఆ శరత్చంద్ర కూతురివే, నేనేమీ కాదనటం లేదు. నాకు చిన్నప్పటి నుండి మా అమ్మ ఒకటే నేర్పించారు, శత్రువులు ఇంటికి వచ్చినా సంస్కారంతో మాట్లాడాలి అని, శత్రువులు ప్రమాదంలో ఉన్నా ఆసరా ఇచ్చి కాపాడాలని. ఆ శరత్చంద్ర కూతురైన నువ్వు నాకు శత్రువ్వే అయిపోయావు. అందుకే శత్రువు ప్రమాదంలో ఉంటే కాపాడాలి అనే ధర్మం నాకు గుర్తొచ్చింది. ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఎక్కడా ఉండలేవు. ఆ అపూర్వ నువ్వు ఒంటరిగా ఉంటే బ్రతకనివ్వదని నాకు తెలుసు. అందుకే జాలితో నిన్ను కాపాడాను. ఇప్పుడు నువ్వు మా ఇంట్లో ఉండడమే సేఫ్ కాబట్టి నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తున్నాను అని గగన్ భూమి చేయి పట్టుకుని అలా ఇంకా తన ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు. భూమి మాత్రం మనసులో, నాకు తెలుసండి మీకు నాపై ప్రేమ ఉంది, కానీ అది బయట పెట్టడం లేదు. నేను మీ ఇంటికి వస్తున్నాను కాబట్టి నాకు మీరు ప్రేమిస్తున్నారని, నాపై మీకున్న ప్రేమని ఎలా బయట పెట్టాలో నాకు బాగా తెలుసు అని భూమి నవ్వుతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. గగన్ భూమిని తన ఇంటికి తీసుకువెళ్తారు. శారద గగన్ భూమిని ఇంటికి తీసుకురావడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. గగన్, నువ్వు నువ్వు భూమిని ఇంటికి తీసుకువచ్చావా? నాకు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటుంది శారద. అమ్మా, నేను తన్ని భూమిగా తీసుకువచ్చాను, నా భూమిగా కాదు అని ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు గగన్. అమ్మ భూమి, నువ్వు వాడి మాటలేం పట్టించుకోకమ్మా, నీకు వాడి గురించి తెలుసు కదా, పైకి అలా కోపంగా ఉంటాడు, కానీ వాడికి మనసులో నీపై చాలా ప్రేమ ఉంటుంది, దానికి వాడి కోపం అడ్డొస్తుంది, అంతే, నువ్వు వాడిని పట్టించుకోవద్దు అని అంటుంది శారదా. ఆంటీ, ఆయన గురించి నాకు బాగా తెలుసు, ఆయన్ని ఎలా మార్చుకోవాలో కూడా నాకు బాగా తెలుసు ఆంటీ అని భూమి అంటుంది. ఎప్పుడు తిన్నావో ఏంటో, రా మా భోజనం తినిపిస్తాను అని ఇంకా భూమిని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అలా ఇంకా శారద భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదే టైంకి గగన్ కూడా కిందకి వచ్చి, అమ్మా త్వరగా భోజనం వడ్డించు అని అంటారు. ఒక్క నిమిషం ఆగరా, భూమికి తినిపిస్తున్నాను కదా అని అంటుంది శారద. నీకు నాకంటే తనే ఎక్కువైపోయిందా అని అంటారు గగన్. ఇంకా వెంటనే భూమి దగ్గుతూ ఉంటుంది. ఇంకా తను పొరపోయేసరికి వెంటనే గగన్, భూమి నీకేం కాలేదు కదా అని ఇంకా గగన్ అయితే అలా తనకి భూమికి వాటర్ తాగిస్తూ ఉంటాడు. భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తుంది. ఏంటండి మీరు నన్ను ప్రేమించకపోతే ఇలా ఎందుకు చేస్తారు అని అడుగుతుంది భూమి. ఇంకా వెంటనే గగన్ సెట్ చేసుకుంటూ, అలా ఏమీ కాదు, ఏదో నువ్వు వాటర్ తాగుతూ దగ్గావు కదా అని అని ఇంకా గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. శారద హ్యాపీగా భూమి వైపు చూస్తూ, అమ్మ భూమి, శోభాచంద్ర గారి గురించి నాకు బాగా తెలుసు. ఆయన మాటల్లో నేను చాలాసార్లు విన్నాను. శోభాచంద్ర గారు చాలా మంచివారు, దేవత లాంటివారు. అలాంటి ఆవిడ్ని ఆ దేవుడు త్వరగా తీసుకువెళ్ళిపోయాడు. కానీ నీ రూపంలో మా అందరికీ కనిపించేలా చేశారు. నువ్వు ఆవిడ కూతురు అంటేనే నేను ఎంతో అదృష్టవంతురాలనని నాకు అర్థమవుతుందమ్మా. నువ్వేమీ బాధపడద్దు. గగన్ దూరం అయిపోతాడని అస్సలు ఆలోచన పెట్టుకోవద్దు. వాడి మదిని మార్చే ఐడియా ఖచ్చితంగా మన దగ్గర ఉంటుంది అని శారద ధైర్యం చెప్తూ ఉంటారనమాట భూమికి. భూమి కూడా ఇంకా అలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది శారద అండ్ దూరంగా ఉన్న గగన్ వైపు. ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా తన రూమ్లోకి వెళ్ళి వస్తువులన్నీ ఎక్కడిదక్కడ ఇసిరి విసిరి కొడుతూ ఉంటుందన్నమాట అపూర్వ. అమ్మాయి అమ్మాయి ఏమైంది అమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. నేను నేను చెప్పను పిన్ని, చెప్పలేను. ఆ గగన్ గాడు ఆ భూమి నన్ను అవమానించారు పిన్ని అని గట్టిగా అరుస్తూ ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట అపూర్వ. ఏంటమ్మాయి అందరూ ఏడిపించే నీ కళ్ళల్లో ఏడుపు కనబడుతుంది, అది కూడా అల్లుడు గారి గురించి కాకుండా ఏడుస్తున్నావు, ఏమైందమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. పిన్ని, ఆ భూమి ఒక్కదే కాదు, ఆ గగన్ గాడు కూడా నాకు ఎంతో అడ్డుగా ఉన్నాడు పిన్ని, వాణ్ణి కూడా పైకి పంపించేస్తా, నా బావని నా బావని నేను కాపాడుకుంటా అని అంటుంది అపూర్వ. ఏంటమ్మాయి కొంచెం మెల్లగా మాట్లాడు, ఇది మీ కూతురు వినిందనుకో ఇంకేం లేదు, నక్షత్ర వినిందంటే నీ పని అయిపోతుంది, మెల్లగా అమ్మాయి మెల్లగా అని అంటుంది ఇంకా గోరింటాకు పిన్ని. అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట అపూర్వ. అప్పుడే నక్షత్ర, మమ్మీ ఏమంటున్నావు నువ్వు, అంటే నువ్వు నువ్వు బావని బావని చంపేయాలనుకుంటున్నావా అని అంటుంది. చూడు, బావ లేదు ఏమీ లేదు, వాడు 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 ఈ ఇంటికి అల్లుడు కాడు, వాడి గురించి ఇంకొక్కసారైనా ఆలోచించావో నిన్ను కూడా చంపేస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. గోరింటాకు ఏంటిది గోరింటాకు, మమ్మీనే నాకు బావని పెళ్లి చేస్తానని మాటిచ్చింది కదా, ఇప్పుడేమో అమ్మే ఎందుకు ఇలా అంటుంది గోరింటాకు అని ఏడుస్తుంది నక్షత్ర. చూడమ్మాయి, వాడికి మనకి ఎంతో శత్రుత్వం ఉందని నీకు తెలుసు, తెలిసి కూడా వాడిని ప్రేమించడం నీదే తప్పు. మీ అమ్మ చెప్పినట్టు విని వాడితో నువ్వు మానేసేయ్, వాడిని నువ్వు ప్రేమించొద్దు సరేనా అని చెప్పి గోరింటాకు పిన్ని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మమ్మీ నువ్వు జాగ్రత్తగా చెప్తుంటే వినట్లేదు కదా, నేనంటే ఏంటో ఖచ్చితంగా చూపిస్తా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట నక్షత్ర కోపంగా. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఇంకా అలా మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటారు. అప్పుడే శరత్చంద్రకైతే ఇంకా భూమి కనిపించినట్లు అనిపిస్తూ ఉంటుంది. భూమి అని ఇంకా పాపం భూమి వైపు చూస్తూ ఉంటారు. నాన్న, మీరు ఎక్కడికి వెళ్ళరు, నేను ఇక్కడే ఉన్నాను, మీతోనే ఉంటాను నాన్న అని పాపం భూమి అయితే చెప్తున్నట్టు ఊహించుకుంటూ ఉంటారనమాట శరత్చంద్ర. అమ్మ భూమి భూమి అని ఇంకా పాపం భూమి వైపే చూస్తూ ఉంటారు శరత్చంద్ర. అదంతా డాక్టర్ గమనించి, ఏంటి ఈయన ఈయనలోనే ఈయన మాట్లాడుకుంటున్నారు, లేదు ఏదో జరుగుతుంది అని డాక్టర్ కూడా గమనించి ఆ భూమి అనే అమ్మాయిని ఎలా అయినా ఇక్కడికి తీసుకురావాలి అని ఇంకా చెప్తారనమాట డాక్టర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. డిఎన్ఏ రిపోర్ట్స్ అనేవి సబ్మిట్ చేయబడితే లేక వచ్చేస్తాయి. ఇంకా ఎస్ఐ వాళ్ళైతే అలా డిఎన్ఏ రిపోర్ట్స్ని తీసుకుంటారు. అపూర్వ ఎస్ఐ దగ్గరికి వచ్చి, చూడండి ఎస్ఐ, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని నా చేతికి ఇవ్వండి, అప్పుడే మీ ప్రాణాలు మీకుంటాయి, లేకపోతే అని అంటుంది అపూర్వ. మేడం లేదు మేడం, మేము అలా చేయలేం మేడం అని అంటారు. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, ఇస్తావా ఇవ్వవా అని గట్టిగా అడుగుతుంది అపూర్వ. అదే టైంకి ఇంకా అలా అక్కడికి మీడియా వాళ్ళు అక్కడికి వస్తారు. ఒక్కసారిగా మీడియా వాళ్ళని చూసి అపూర్వ షాక్ అయిపోతుంది. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, డిఎన్ఏ రిపోర్ట్స్ని తన చేతికి ఇవ్వమని ఎస్ఐని బెదిరిస్తూ అడ్డంగా దొరికిపోయిన అపూర్వ అని ఇంకా మీడియా వాళ్ళైతే ఒక్కసారిగా మొత్తం కథలు కథలుగా రాస్తూ ఉంటారు. హేయ్ ఆపండి, మీరేంటిక్కడ అని అడుగుతూ ఉంటుందన్నమాట అపూర్వ. ఇంకా వెంటనే గగన్ అపూర్వకి ఫోన్ చేస్తాడు. అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి అపూర్వ, షాక్ అయ్యావా? నీలాంటి వాళ్ళకి ఇలా చేయడమే కరెక్ట్, నాకు తెలుసు నువ్వు ఏదో ఒకటి చేసి ఎలా అయినా ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని సంపాదించాలి అనుకుంటున్నావని, భూమిని నీ దోషిగా నిలబెట్టాలనుకుంటున్నావని, అందుకే అందుకే నేనే నేనే మీడియా వాళ్ళని అక్కడికి పంపించా. ఇప్పుడు నువ్వు ఏమి చేయలేవు అపూర్వ అని అంటారు గగన్. ఇంకా ఏమి చెయ్యలేక అలా బీపీతో ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. చెర్రీ దగ్గరికి కృష్ణప్రసాద్ వస్తారు. రే చెర్రీ, మనం మనం చేసిన తప్పుకి భూమి అని అంటారు. లేదు నాన్న, భూమికి ఎలాంటి శిక్ష పడదు, నాకు అన్నయ్యపై నమ్మకం ఉంది, ఖచ్చితంగా అన్నయ్య భూమిని కాపాడతారు నాన్న, కాపాడతారు అని చెర్రీ అంటాడు. మనం నిన్న ఆ ఇంటికి వెళ్లకుండా ఉండాల్సింది అని అంటారు కృష్ణప్రసాద్. ఇంకా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళినట్టయితే కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరూ బాగా డ్రింక్ చేసి శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్తారు. ఏ శరత్చంద్ర, బయటికి రా అని కృష్ణప్రసాద్ ఫుల్గా డ్రింక్ చేసి మాట్లాడుతూ ఉంటారు. రేయ్ మీరేంట్రా ఇక్కడ అని అడుగుతారు శరత్చంద్ర. అబ్బో పెద్ద దిగొచ్చాడు లార్డ్ గవర్నర్, నీకు అసలు కొంచెం కూడా బుద్ధి లేదు, బంగారం లాంటి భూమిని బయటికి పంపించేస్తావా? ఒంటరిగా ఉన్న ఆడపిల్ల ఎక్కడ ఉంటుందో తెలీదు, ఏ నీడలో ఉంటుందో తెలీదు, ఎవరితో ఉంటుందో తెలీదు, పోనీ ఆ అమ్మాయిని ఎవరైనా కిడ్నాప్ చేస్తారనే భయం కూడా లేకుండా ఈ గెస్ట్ హౌస్కి వచ్చి తాగుతున్నావు చూడు, నువ్వొక తండ్రివా ఛీ అని ఇంకా ఇద్దరు కృష్ణప్రసాద్ చెర్రీ తిడుతూ ఉంటారు శరత్చంద్రని. రేయ్ ఇంకొక్క మాట మీ నోట్లోండి వచ్చిందో అని అంటారు శరత్చంద్ర. ఏం చేస్తావు, చంపేస్తావా? చంపేయి, దానికంటే ముందు మేం మిమ్మల్ని చంపేస్తామని చెర్రీ డ్రింక్ చేస్తూ అంటాడు. రేయ్ ఏం మాట్లాడుతున్నారా అని అంటారు శరత్చంద్ర. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే భూమిని కన్న కూతురిగా యాక్సెప్ట్ చేసి ఇంటికి తెచ్చుకో, అంతేకాని రోడ్డు మీద వదిలేకు, పదరా వెళ్దామని చెప్పి ఇంకా అలా చెర్రీ అండ్ కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇలా మేము తిట్టడం వల్లే శరత్చంద్ర బాగా కోపం వచ్చి భూమిని అక్కడికి పిలిపించాడు. భూమి ఈ హత్యా నేరం కేసులో ఇరుక్కుంది అని గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు కృష్ణప్రసాద్ అండ్ చెర్రీ. నిజంగా నిన్న భూమిని మనం పిలిపించమని చెప్పకుండా ఉండుంటే భూమి ఎక్కడో సంతోషంగానే ఉండేది, మనం తప్పు చేశాం నాన్న అని అంటాడు చెర్రీ. రే చెర్రీ, ఎప్పుడు న్యాయం న్యాయంగా గెలుస్తుందిరా, నువ్వేమీ కంగారు పడద్దు, న్యాయానికి రోజులు ఉంటాయి. నాకు మీ అన్నయ్య గగన్పై నమ్మకం ఉంది, వాడు ఎలా అయినా ఎలా అయినా భూమిని కాపాడుకుంటారా అని కృష్ణప్రసాద్ అయితే ధైర్యం చెప్తూ ఉంటాడు చెర్రీకి. డిఎన్ఏ రిపోర్ట్స్ కోర్ట్కి సబ్మిట్ చేస్తారు ల్యాబ్ టెక్నీషియన్స్. సో ఇంకా జడ్జ్ అయితే ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ ఓపెన్ చేసి భూమి శరత్చంద్ర కన్న కూతురే అని తెలుసుకుంటారు. ఇంకా అందరికీ ఓపెన్గా చెప్తారనమాట. జడ్జ్ అందరికీ చెప్పవచ్చింది ఏమిటి అంటే డిఎన్ఏ రిపోర్ట్స్ ద్వారా డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ వచ్చింది. సో భూమి శరత్చంద్ర గారి కన్న కూతురే, కన్న కూతురు కన్న తండ్రిని ఎందుకు చంపాలనుకుంటుంది? పబ్లిక్ ప్రాసిక్యూటర్, మీ దగ్గర ఏదైనా ఇంకా బలమైన సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతారు జడ్జ్. Your honour, మీకు తెలియంది ఏముంది your honour, ఎప్పుడైనా ఒక అతనికి ఇద్దరు భార్యలు ఉంటే పెద్ద భార్య వాళ్ళు చిన్న భార్య వాళ్ళపై పగపట్టడం, చిన్న భార్య వాళ్ళు పెద్ద భార్య వాళ్ళ మీద పగపట్టడం మనం రోజు తరచుగా చూస్తూనే ఉంటాం కదా your honour. So ఒకవేళ భూమి తను పగబట్టిందేమో, ఎందుకంటే తను పాతికేళ్ల తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చింది కాబట్టి ఆస్తినంతా తన రెండో భార్య కూతురైన నక్షత్రకి ఎక్కడ సొంతం చేస్తారోనని ఆస్తంతా తనకే దక్కేలా చేసుకోవాలని శరత్చంద్రని చంపాలని ప్రయత్నించిందేమో. ఈ పాయింట్ కూడా మనం ఆలోచించాలి కదా your honour. కన్నీళ్లు పెట్టుకుందని బోను పట్టుకొని ఏడ్చింది కదా అని మనం సాక్ష్యాల్ని నమ్మాలి కానీ ఎప్పుడు ఎమోషన్స్ని కోర్టు ఎక్కువగా కన్సిడర్ చేయకూడదు కదా your honour అని అంటారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. జడ్జ్ ఆలోచనలో పడతారు.
అతను చెప్పింది కూడా నిజమే కదమ్మా భూమి, నువ్వు ఆయన కన్న కూతురు అయ్యుండొచ్చమ్మా, కానీ నువ్వు నిజంగా ఈ నేరం చేయలేదు అనడానికి ఇంకా ఏదైనా బలమైన సాక్ష్యం ఉంటే అది చూపిస్తే ఖచ్చితంగా నువ్వు ఏ తప్పు చేయలేదని మేము నమ్ముతామని ఈ కోర్టు నమ్ముతుంది అని ఇంకా జడ్జ్ చెప్పడంతో పాపం భూమి నా దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు your honour అని చెప్పి పాపం చెప్తూ ఉంటుంది భూమి. ఇంకా వాదోపవాదాలు విన్న తర్వాత భూమిపై అనుమానం అలానే ఉంది కాబట్టి, కుటుంబ సభ్యులు కూడా భూమిపైనే నింద వేస్తున్నారు కాబట్టి, ప్రత్యక్ష సాక్ ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు కాబట్టి భూమికి జైలు శిక్ష అని అనేలోపు ఆగండి అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శరత్చంద్ర ఉంటారు. శరత్చంద్రను చూసి అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా శరత్చంద్ర అలా కోర్టుకి వస్తారు. Your honour, నేను జరిగిందంతా తెలుసుకున్నాను. అసలు ఆ రోజు నాపై హత్యాయత్నం చేసింది నా కూతురు భూమి కాదు your honour, నా కూతురు భూమి కాదు. ఇదిగో అక్కడ కూర్చున్నాడే వంశీ, వాడు వాడే నాపై హత్యాయత్నం చేశాడు అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు. వంశీ వెంటనే పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే చెర్రీ గట్టిగా వంశీని పట్టుకుంటారు. ఎక్కడికి పారిపోతున్నావు రా అని చెప్పి పట్టుకుంటారు. ఇంకా అలా వంశీని పోలీసులు కస్టడీలోకి తీసుకుంటారు. నేను ఆ రోజు డ్రింక్ చేస్తూ ఉంటే ఈ శరత్చంద్ నా దగ్గరికి కృష్ణప్రసాద్, చెర్రీ వచ్చారు. వాళ్ళు నన్ను రెచ్చగొట్టడంతో నేను భూమికి ఫోన్ చేసి తనకి అడ్రస్ చెప్పి రమ్మని చెప్పాను. తను వచ్చేసరికి వచ్చేలోపు ఈ వంశీ నా దగ్గరికి వచ్చాడు. వీడు ఒక అమ్మాయితో చాలా తప్పుగా బిహేవ్ చేసి తన్ని ప్రేమించానని నమ్మించి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యేలా చేశాడు. అది నేను తెలిసిపోయిందని తెలుసుకున్నానని నన్ను చంపడానికి ప్రయత్నించాడు. అంతేకాని నా బంగారు తల్లి భూమి నన్ను చంపాలి అనుకోలేదు అని ఇంకా అందరి ముందు నిజాన్ని బయట పెడతారు శరత్చంద్ర. భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది భూమి. ఇంకా అపూర్వ బావా అని అంటుంది. దూరంగా వెళ్ళు, నాకు దూరంగా వెళ్ళు, నువ్వు నన్ను ముట్టుకోవడానికి నీకు అర్హత లేదు అపూర్వ. చూసా, నిన్న చూసా, నా దగ్గరికి భూమి వచ్చి నన్ను పట్టుకొని ఏడుస్తుంటే నేను కదలలేని పొజిషన్లో ఉన్నాను. కానీ నువ్వు భూమి దగ్గరికి వచ్చి భూమిని మెడ పట్టుకొని బయటికి గెంటేశావు. మీ అమ్మ శోభాచంద్ర దగ్గరికే వెళ్ళమని భూమిని, నా కూతుర్ని బయటికి పంపించేశావు. గుర్తు పెట్టుకున్నాను అపూర్వ, గుర్తు పెట్టుకున్నాను. ఇకపై నా ఏకైక వారసురాలంటే నా భూమి మాత్రమే అని శరత్చంద్ర పాపం భూమిని హక్ చేసుకుంటారు. భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా నక్షత్ర మాత్రం అలా చూస్తూ ఉంటుంది శరత్చంద్ర అండ్ భూమి వైపు.
నాన్న నాన్న మీకేం కాలేదు కదా అని అంటుంది భూమి. లేదమ్మా, నువ్వు నా బంగారు తల్లివని, నువ్వు నా వారసురాలువని తెలుసుకొని నేను హుటాహుటిన ఇక్కడికి వచ్చాను. ఎలా అయినా సాక్ష్యం చెప్పి నీకు జైలు శిక్ష పడకుండా ఉండాలని ఇక్కడికి వచ్చానమ్మా అని పాపం శరత్చంద్ర చెప్తారు. అదంతా చూస్తున్నా గగన్ అలా ఇంకా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే భూమి కన్నీళ్ళు తుడుచుకుంటూ, నాన్న నాన్న మీరు మీరు హ్యాపీగానే ఉన్నారు కదా అని పాపం భూమి అనేసరికి, అమ్మ భూమి, నువ్వు నా కన్న కూతురివి, నువ్వు ఏం కోరుకున్నా నేను నెరవేరుస్తానమ్మా, చెప్పు నీకేం కావాలి అని అడుగుతారు శరత్చంద్ర. ఇంకా వెంటనే భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. నాన్న, మన కుటుంబానికి గగన్ గారి కుటుంబానికి ఇకపై శత్రుత్వం ఉండకూడదు, మనందరం ఒకే కుటుంబంగా ఉండాలి, మీరు నాకు ఇలా మాటిస్తారా నాన్న అని అంటుంది భూమి. ఇంకా వెంటనే శరత్చంద్ర ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా గగన్ దగ్గరికి వెళ్తారు. చూడు గగన్, నీకు నాకు అంతకుముందు శత్రుత్వం ఉండొచ్చు, కానీ నా వారసురాలు భూమి అడుగుతున్న మొదటి కోరిక కాబట్టి ఇకపై మనం శత్రువులం కాదు అని గగన్ని హక్ చేసుకుంటారు శరత్చంద్ర. ఇంకా గగన్ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. శారద కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. భూమి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.